నమస్కారం స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
ఎలా ఉన్నారు స్వామి?
అద్భుతం. అయ్యప్ప స్వామి వారి యొక్క అనుగ్రహం, అష్టాదశ శాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం.
ayyappa swamy deeksha తీసుకున్నాక ఎలాంటి నియమాలు పాటించాలి?
ఈ ayyappa deeksha ఎలా పాటించాలి అనడానికి ముందు, తీసుకోవడానికి ముందు కొన్ని నియమాలు ఉన్నాయండి. పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈ యొక్క ayyappa deeksha అనేది దొరకదు, టు బి హానెస్ట్. తర్వాత ఇప్పుడు మీరు దీక్షలో ఉన్నారు, మీరు మాత్రమే దీక్షలో లేరు. మీ శ్రీమతి దీక్షలో ఉన్నట్టే, మీ తల్లిదండ్రులు దీక్షలో ఉన్నట్టే, అందరి దీక్షలో ఉన్నట్టే. మరి వాళ్ళందరి యొక్క సహకారం కావాలంటే దీక్ష కంటే ముందు ఒక 2-3 రోజుల ముందు మీరు ఇంట్లో డిస్కస్ చేయాలి. భార్య దగ్గర, అమ్మ నేను దీక్ష తీసుకోబోతున్నాను, నీ సహకారం కావాలి. అమ్మ నాన్న దగ్గర అడగాలి, నేను దీక్ష తీసుకోబోతున్నాను, మీ సహకారం కావాలి. ఇంట్లోనే సన్నిధానం పెట్టుకోవడానికి ఒక రూమ్ సిద్ధంగా చేసుకోవాలి. ఏదో దీక్ష తీసుకొని ఏదో 10 మంది దగ్గర సన్నిధానంలో ఉంటామంటే కాదు. మీరు దీక్ష తీసుకునేది ఎవరి కోసం తీసుకుంటున్నారు?
మన ఫ్యామిలీ కోసం.
ఫ్యామిలీ, అన్న తమ్ముడు, అక్క చెల్లెలు, కుటుంబము, భార్య, పిల్లలు, అమ్మ నాన్న అందరూ క్షేమంగా ఉండాలి కదా. మరి మీరు దీక్ష తీసుకున్న తర్వాత మీ ఇంట్లో వాళ్ళు మీకు సేవ చేస్తే సాక్షాత్ స్వామికి సేవ చేసిన ఫలితమే కదా మీరు దక్కియాలి. ఇది కాకుండా నేను సన్నిధానం ఉంటానంటే కలవదు. సో ఇంట్లోనే సన్నిధానం ఉండాలి, అదొకటి. తర్వాత గురువు గారి దగ్గరికి ఒక 2 రోజుల ముందే వెళ్ళాలి. గురుగారు, నేను సో అండ్ సో డేట్ నాడు దీక్ష తీసుకోబోతున్నాను, మీ ఆశీస్సులు ఉండాలి, ఎన్ని గంటలకు రమ్మంటారు, ఎప్పుడు రమ్మంటారు, వారి దగ్గర అడగడం. ఒక 2 రోజుల ముందే మన యొక్క ఆహారపు అలవాట్లను మార్చుకోవాలి. మధుమాంసాలకు దూరంగా ఉండడం, రజోగుణమైనటువంటి పూరితమైనటువంటి ఆహారాలు మానడం, కటింగ్, షేవింగ్ వగైరాలన్నీ చేసేసుకోవడం, మొలదారం మార్చుకోవడం, దేవుని బట్టలన్నీ సిద్ధం పెట్టుకోవడం, స్వామివారి మాలలు పూర్వమాలలు ఉంటే అదేమైనా తెగి ఉంటే దాన్ని ఆచార్య దగ్గర ఇచ్చి అల్లించుకోవడం, లేదా చక్కగా దాన్ని అన్ని రెడీ చేసుకొని గురుగారి దగ్గరికి వెళ్ళి దీక్ష తీసుకొని గురుదక్షిణయాత్ పూర్వం గురుగారికి ఉచిత రీతిలో గురుదక్షిణ ఇచ్చి వారి దగ్గర జ్ఞానముద్ర, శాస్త్రముద్ర, ముద్రమాలను స్వీకరించి ఆ దీక్ష స్వీకరించి గురుస్వామికి నమస్కారం చేసి ఇంటికి వచ్చి ఫస్ట్ తల్లిదండ్రులకి నమస్కారం చేయాలి. తర్వాత ఇంట్లో వాళ్ళందరితో కూర్చొని పూజ చేయాలి. ఇంట్లో వాళ్ళతో అందరితో కూర్చొని పూజ చేయాలి. మీరు ఒక్కడిగారు పూజ చేయడం సకుటుంబ సపరివారంగా. ఈరోజు ప్రతి ఇంటిలోనూ ఒక చిన్న రూమ్ అయినా ఉందండి. లేదనే ఇంతకుముందు కాలంలో సింగిల్ రూమ్ లో ఉండేవాళ్ళు. ఇప్పుడు అంతా దేవుడికి ఒక రూమ్ లేని ఇల్లు ఎక్కడ లేదండి. చిన్నదో పెద్దదో వారి వారి వసతి ప్రకారం అద్దె ఇంట్లో కూడా దేవుడి రూమ్ ఉందండి ఈరోజు. అలా చక్కగా అదే దేవుడి ఇంట్లోనే ఒక సైడ్కి ఒక పీట వేసి అందులో స్వామివారి పటం పెట్టి కలసం పెట్టి శుభ్రంగా ఉదయ సంధ్యల పూజ చేసుకోవడం, అర్చనాది కార్యక్రమాలు చేయడం, ఇవన్నీ చేసుకోవడం దీక్షలో పరమావధి అన్నమాట. ఇలా దీక్ష తీసుకోవాలి. 2 పూట్ల చన్నీటి స్నానం చేయడం, భూశయనం, ఏకభుక్తం, బ్రహ్మచర్యం, కాళ్ళకు చెప్పులు లేకుండా ఉండడం, ప్రతి ఒక్కరిని సంబోధించేటప్పుడు స్వామి అని సంబోధించడం, అన్నిటికంటే ముఖ్యం బ్రహ్మచర్యం ఉండడం, ఆహారపు అలవాట్లు నియంత్రించుకోవడం, గడ్డం మీసాలు పెంచుకోకుండా పెరగకుండా, ఈ ముందే మనం అన్ని చేసుకున్నాం కాబట్టి ఈ సమయంలో షేవింగ్స్ అంతా చేసుకోకుండా ఉండడము, పాదరక్షలు లేకుండా ఉండడము, ఇరుముడి కట్టుకొని చక్కగా 48 రోజులు దీక్ష అయిన తర్వాత ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్ళడం, గురువు యొక్క దీంట్లో ఉండడం అనేది అన్నిటికంటే ముందు స్వామివారితో కనెక్ట్. ఇప్పుడు ఎలా మనం భారతీ టీవీ ద్వారా చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడాను, మన ఛానల్ ద్వారా చూస్తున్న మిత్రులకి శాటిలైట్ ద్వారా కనెక్ట్ అవుతున్నాం కదా, అదేవిధంగా స్వామివారి దగ్గర కూర్చున్నప్పుడు ఆ స్వామివారితో కనెక్ట్ అవ్వాలి. మనకి ఏ శ్లోకం రాలేదా, ఏ భక్తి రాలేదా, స్వామి ఏ శరణయ్యప్ప స్వామి ఈ దీక్ష తీసుకున్నాను. ఎన్నో జన్మల 140 కోట్ల మంది భారతదేశంలో ఉన్నారు. అంతమందిలోనే మిమ్మల్ని ఎంచుకున్నాడు కదా ayyappa, అంటే మీ చేత ఏదో చేయించాలనే కదా. సో ఆయనకి కృతజ్ఞతగా ఉండడం.
ఇంకోటి స్వామి, ఇప్పుడు ఇంట్లోనే ఉండాలన్నారు కదా, ఇంట్లో ఉండే సిచ్యువేషన్ ఉండదు కొన్ని టైంలో, లేడీస్కి ప్రాబ్లం వస్తుంది కదా స్వామి, అలాంటి టైంలో
ఋతుచక్ర సమయం ప్రతి ఇంటిలోనూ, మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి 4 రోజులు ఉన్నప్పుడు వాళ్ళు సపరేట్గా ఉంటారండి. లేదా ఈ రోజు రేపట్లో మనం అందరం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఒకటి వాళ్ళు పక్కకు వెళ్ళడం ఒక పద్ధతి, లేదా మీరు ఆ 4 రోజులు బయట ఉండడము, ఆ మీ దేవుడులు సపరేట్గా ఉంటుంది, ఇంట్లో ఎవరో ఒకరు పూజ చేయడం, ఇలా చేయడం. కానీ ఇంట్లోనే ఉండడం. అక్కడ సన్నిధానంలో ఉన్నారనుకోండి, ఎవరెవరో ఉంటారు, అక్కడ గురుస్వామి గారు పూజ చేస్తారు, మీరు వెనకుంటారు, లెక్కలేదు. కానీ మీ ఇంట్లో ఉంటే మీ కుటుంబం అంతా, మీ ఇంట్లో చంటి బాబు ఉంటారు కదా, కూర్చుంటారు, చిన్న బాబు ఉంటాడు కదా, బొట్టు పెట్టుకుంటారు, చక్కగా మీతో పాటు వచ్చి కూర్చొని పూజ చేస్తారు. ఇది ఇంటిల్లి పాలి చేయవలసిన పూజ కానీ సపరేట్గా చేసే పూజ కాదు. ayyappa అంటరాని దేవుడు కాదు, ayyappa స్నేహపూర్వకమైనటువంటి అనుగ్రహ వరదుడు. ఇప్పుడు మీరు అన్నారు చూస్తారా, స్వామి మా ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళకి పనికిరాదని. మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఉన్నారా ఫోటో? మరి ఆయనకి పనికి వస్తుందా? వెంకటేశ్వర స్వామి ఉన్నారా? ఆయనకి పనికి వస్తుందా? అమ్మవారు ఉన్నారా? అమ్మవారికి పనికి వస్తుందా? రాముడు ఉన్నాడా? ఆ దేవుళ్ళకందరికీ పనికి వస్తుందంటే ఈ ayyappa కూడా పనికి వస్తుంది. వాళ్ళ అదే అంటుముట్టు ఆ దేవుళ్ళకి పనికిరాదంటే ఈయన కూడా పనికిరాదు. మరి వాళ్ళకందరికీ పనికి వస్తుందంటే ఈయన కూడా పనికి వచ్చినట్టే కదా. ఈయన స్పెషల్ దేవుడు కాదు కదా, వాళ్ళ పుత్రుడుగానో వాళ్ళ యొక్క అనుగుణంగా ఉన్నవాడే కదా. సో కుటుంబంలో అన్ని దేవుళ్ళు ఉండొచ్చు. ఆఖరికి మనం మన ఇంట్లో ఉండొచ్చు అంటే ayyappa మన ఇంట్లో ఉండొచ్చు.
కన్యాస్వామి మాల వేసుకున్నాక కన్ఫామ్ గా మకర జ్యోతికి వెళ్ళాలన్నా, చిన్న పెద్ద పాదం చేయాలన్నా, చిన్న పాదం కూడా చేయొచ్చా?
ఇంతకుముందు కార్తీక మాసంలో మాల వేసి మార్గశిరంలో దీక్ష ఉండి ఆ యొక్క మకరానికి శబరిమలకి వెళ్ళడం అనేది ఒక లెక్క ఉండేదండి. ఇంతకుముందు కాలంలో జనవరి 1కి ముందు రోజు రాత్రి అంటే డిసెంబర్ 31 నాడు పెద్ద పాదం ఓపెన్ చేసేవాళ్ళు. రద్దీని తట్టుకొని వాస్తవానికి పెరిగిపోయారండి, జనం కూడా విపరీతంగా పెరిగిపోయారు. మొదటిసారి మాల వేసుకున్నప్పుడు శబరిమలకి వెళ్ళండి. ఇప్పుడు పెద్ద పాదం నవంబర్ 16 నుంచే గత 2 ఏళ్లుగా స్టార్ట్ చేసేసారు కాబట్టి అది కూడా సమయం పెడుతున్నారు. ఉదయం 6 నుంచి సాయంత్రం 4:30 5 వరకు నడుపుతున్నారు. మళ్ళీ సెంట్రల్ ఫారెస్ట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ కంట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే వన్య ప్రాంతాలు ఉంటాయి, రాత్రిపూట నడవకూడదని కంట్రోల్ చేస్తారు. తర్వాత ఆఖరి మినిట్లో రాత్రిపూట కూడా నడుస్తున్నారు కొంతవరకు, జనవరి 10, 11 తర్వాత. కాబట్టి పెద్ద పాదం వెళ్ళడం ఆ పాదయాత్ర, ఆ స్వామివారి యొక్క పాదయాత్ర వనంలో ఆ పాదయాత్ర చేయడం, ఎరుమేలి నుండి సన్నిధానం వరకు నడిచి వెళ్ళడం పాదయాత్ర అంటారు. ఆ పాదయాత్ర చేసి ఇరుముడి కట్టి శబరిమలకి వెళ్ళడం ముఖ్యం. కన్యస్వామి అలా వేస్తే చాలా పవర్. అందులోనూ అన్ని యాత్రలు దొరుకుతాయి కానీ కన్ని యాత్ర దొరకదు. అలాంటి కన్యస్వామి పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమలకి వెళ్ళాలి కాబట్టి శబరిమలకి వెళ్దాం.
మకర జ్యోతికి వెళ్ళాలన్నా మామూలు మండలం అప్పుడు కూడా వెళ్ళొచ్చా?
అవకాశం ఉంటే మకర జ్యోతికి వెళ్ళాలండి. లేదా ఇప్పుడు పెద్ద పాదం ఎలాగో నవంబర్ నుంచి స్టార్ట్ అయిపోయింది. పెద్ద పాదం అప్పుడు తెరిచేవారు కాబట్టి అలా వెళ్ళేవారు. ఇప్పుడు ఎలా శబరిమలకి వెళ్ళడం ముఖ్యం.
మనం ఇప్పుడు మాల్లో దీక్షలో ఉన్న టైంలో మనం వెళ్తుంటే మనకు డెడ్ బాల్ లాంటివి ఎదురైనప్పుడు మనం స్నానం లాంటివి చేయాలంటారు కదా.
మీ యొక్క పీఠము సన్నిధానము ఒక చోట ఉంటుందండి. మీరు వృత్తిరీతిగా యాజ్ ఏ మీరు దీనికి వెళ్తున్నారు, మీరు ఏమైనా ఆపగలరా?
అవును సార్.
రోడ్లో పోయే వాళ్ళని ఆపలేరు. అలా వెళ్ళిపోయారు. మీకెందుకు అదే కంటపడుతుంది? దారిలో దేవాలయం కనబడట్లేదే, మంచి మంచివి కనబడట్లేదే, మీకు మీరు అక్కడ అట్రాక్ట్ అవుతున్నారు. అక్కడ శవం అవతల పోతుంటే మీరు ఎందుకు అటు చూస్తారు? మీరు నిద్ర ఇటు చూడండి, నాకు కంటపడిపోతుంది. ఈరోజు హైదరాబాద్లో కానీ ఇంకెక్కడ కానీ ఇరుకైన ప్రదేశం లేదు కదా, అతుక్కొని పోయేటట్టుగా ఎక్కడ లేదు కదా, ఉందా? అని బ్రాడ్గానే ఉంది కదా. మనకు ఇంచుమించుగా సౌండ్ వినబడుతుందంటే మనమే పక్క జరిగి వెళ్ళడం, వెళ్ళే చూస్తామని ఆలోచన పెట్టుకోకండి. సౌండ్ ఈ రోజు రేపట్లో ప్రతి చోట సౌండ్ వినబడుతుంది. ఆ సౌండ్ వినబడుతుందంటే పక్కకి వెళ్ళిపోండి. ఒకవేళ పొరపాటుగా కనబడిందా మళ్ళీ మీరు వృత్తి అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసిన తర్వాత బట్టలన్నీ తడిపేసిన తర్వాత అప్పుడు భోజనం కానీ ఆహారం కానీ తినండి. అందుకని నేను వృత్తిలో ఉన్నాను, నేను ఇది చూస్తాను, ఇక్కడికి వచ్చేస్తానంటే మీకు అక్కడ ఆబ్సెంట్ వేస్తారు, మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేస్తారు. వృత్తి ముఖ్యం కాబట్టి వృత్తి పరంగానే చేయండి.